గౌతమ్ జ్యోత్స్న వాళ్ళ ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉండగా దాస్ అక్కడికి వచ్చి ఆపండి అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరిచి ఒక వీడియోనైతే చూపిస్తూ ఉంటాడు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇది నిజమా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న దాస్ అయితే ఇదంతా నిజమే, వీడు ఒక పెద్ద ఫ్రాడ్, వీడు అమ్మాయిల్ని ఆడుకునే మనిషి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం ఈ వీడియోని చూసి మీరు నమ్మేస్తున్నారా, ఇలాంటివి ఎన్ని సోషల్ మీడియాలో లేవు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దాస్ అయితే ఇలా మీరు నమ్మరు అని తెలిసే ఈ అమ్మాయిని తీసుకొని వచ్చాను అని చెప్పేసి అయితే ఆ అమ్మాయిని కూడా తీసుకొని వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న సుమిత్ర అయితే అదేంటి నువ్వు ముందు మా ఇంటికి వచ్చావు కదా, ఇదంతా అబద్ధమని అప్పుడు చెప్పావు, ఇప్పుడేమో నిజం అంటున్నావేంటి, అసలు ఏది నిజం అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అమ్మాయి అయితే అవును నేను ఇప్పుడు చెప్తుందే నిజం, వీడి వల్ల నేను చాలా మోసపోయాను, వీడు నన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి నన్ను పాడు చేసేసాడు అని చెప్పేసి అయితే నిజం మొత్తం బయట పెడుతూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే అమ్మయ్య నా ఎంగేజ్మెంట్ ఆగిపోయింది, ఇక వీడితో నా గొడవ తీరిపోయింది అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కోపంగా గౌతమ్ దగ్గరికి వచ్చి ఏంట్రా నువ్వు నన్ను మోసం చేస్తావా, ఇలాంటి వాడివని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పేసి అయితే చాలా కోపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దశరథ అయితే నా కూతుర్ని పెళ్లి చేసుకొని తన జీవితం కూడా నాశనం చేయడానికి నీకు ఎంత ధైర్యం రా, ఎలా చెయ్యాలనుకుంటావా, ఇది నాకు ముందే తెలిసింది కాబట్టి సరిపోయింది అని చెప్పేసి అయితే గౌతమ్ చెంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. ఇంతలో జ్యోత్స్న కూడా అక్కడికి వచ్చి you rascal అని చెప్పేసి అయితే తన మీద చాలా కోపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ కూడా నా మనవరాలి జీవితం నాశనం చేయాలనుకుంటావరా, నీలాంటి వాడిని నేను ఊరికనే వదిలిపెట్టను, నిన్ను పోలీస్ స్టేషన్లో ఎక్కిస్తాను, నిన్ను జైల్లో పెట్టిస్తాను అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న గౌతమ్ అయితే నేను ఇంత ఫ్రాడ్ అయితే నీ మనవరాలు ఎంత ఫ్రాడో తెలుసా, తను దీపనే చంపాలనుకుంది అని చెప్పే లోపే అక్కడికి కార్తీక్ వచ్చి గౌతమ్ చెంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి బావ నిజం చెప్తూ ఉండగా వచ్చి కొట్టాడు, అసలు ఏం దాయాలనుకుంటున్నాడు బావ అని చెప్పేసి అయితే అనుకుంటూ కార్తీక్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే వాళ్ళని పంపించేస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న గౌతమ్ వాళ్ళు అయితే సరే ఇక్కడ నుండి వెళ్ళిపోదాం పదా అని చెప్పేసి అయితే తలదించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర అయితే తన కూతురు నిశ్చితార్థం ఆగిపోవటంతో కళ్ళు తిరిగి అక్కడే పడిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దీప అయితే చాలా కంగారు పడిపోతూ అమ్మా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ని పిలిపించి చూపిస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న దీప అయితే వాళ్ళ అమ్మని చూసి చాలా బాధపడుతూ ఉంటుంది.